Hi, hello, welcome back to S S V N A G A P R A S H A. మనం చెప్పుకున్నాం కదండి ప్లాస్టిక్ని ఎలా ఎలా అవాయిడ్ చేయొచ్చని. ఇప్పుడు గిఫ్ట్స్ ద్వారా పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవచ్చో చూద్దాం ఈ వీడియోలో. మన ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరిగింది, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బర్త్డే జరిగింది, మన బాబుకో పాపకో మన మనవడికో మనవరాలుకో. అందరూ ఏవేవో గిఫ్ట్స్ తెస్తారు కదా, ఒక పెన్సిల్ బాక్స్, లేదంటే చిన్నపిల్లలైతే మరీ చిన్నపిల్లలైతే చాక్లెట్స్, పెన్సిల్ బాక్స్, కొంచెం పెద్ద పిల్లలైతే కొంచెం ఆడుకునే వస్తువులు, ఇంకా పెద్ద పిల్లలైతే ఏదో డ్రెస్ ఇస్తే ఇలా తెస్తారు. ఓకే, ఇప్పటి రోజుల్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఒక ఒక కల్చర్ అయిపోయింది. ఒకప్పుడైతే ఏదో పెళ్ళిళ్ళకు వచ్చిన వాళ్ళకి కవర్లో ఒక బత్తాయి పండు, తాంబూలం, బత్తాయి పండు, అలాగే స్వీట్స్, హాట్స్ ఇచ్చేవారండి, అంతే. వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళకి బట్టలు పెట్ పెడతారు కాబట్టి ఆ బట్టలు అంతే. రిటర్న్ గిఫ్ట్స్ అనేది ప్రత్యేకంగా లేదు కదా, ఒకప్పుడు లేదు. ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ కూడా కాదు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అనే కల్చర్ పెద్దగా లేదు. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా పెద్దగా లేదు రిటర్న్ గిఫ్ట్స్ కల్చరు. సో పెళ్ళికి వచ్చిన వాళ్ళకి అంతే. కొంచెం హుందాగా చూపించుకుందాం అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ బత్తాయి పండుని, ఈ తాంబూలాన్ని, పసుపు కుంకాల్ని, రవికుల గుడ్డని ముందు చీర సార పెట్టేసినా కూడా, యాక్చువల్గా అంటే అప్పట్లో కొంత సెగ్రిగేషన్ ఉండేది. చీరలు బట్టలు పెద్ద పెద్ద చీరలు మగవాడికి పంచెల చాపు పెట్టే వాళ్ళకి మళ్ళీ వెళ్ళేటప్పుడు జాగ్రత్త రవికుల గుడ్డ పెట్టడం అనేది ఉండేది కాదు. జస్ట్ వాళ్ళకి తాంబూలం ఇచ్చేవారు అంతే. స్వీటు హాటు, మగపెళ్లి వారైతే ఆడపెళ్లి వారు ఇచ్చిన స్వీటు హాటు, లేదంటే వాళ్ళు చేయించుకున్న స్వీటు హాటు, ఆడపెళ్లి వారైతే వీళ్ళింట్లో చేయించుకున్న స్వీటు హాటు, తాంబూలం, బత్తాయి పండు అవి ఇచ్చేవారు. ఇలాగా ఆ తర్వాత కొంతమందికి బట్టలు పెట్టని సెక్షన్ పీపుల్కి మాత్రం ఒక రవికుల గుడ్డ, స్వీటు, హాటు, తాంబూలం ఒకే కవర్లో వేసి ఇచ్చేసేవారు కదా. కానీ తర్వాత స్టేజ్లో ఏమైందంటే ఈ బట్టలు పెట్టిన వాళ్ళకైనా సరే, బట్టలు పెట్టని వాళ్ళకైనా సరే, బట్టలు ఇన్ the sense నా ఉద్దేశం పంచల చాపో, ప్యాంటు షర్టో, చీర అలాంటిదండి. ఎవరికైనా సరే అందరికీ కామన్గా వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక రవికుల గుడ్డ, తాంబూలం ఇవ్వడం ఒక పరిపాటి అయ్యింది. అటువంటప్పుడు ఏం చేశారంటే ఒక స్టీల్ బాక్స్లో ఒక రవికుల గుడ్డ, తాంబూలం, బత్తాయి పండు, అరటిపళ్ళు కూడా కాదండి. అప్పట్లో పెళ్ళిళ్ళకి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అలా చూసుకుంటే పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు బత్తాయి పండే ఇచ్చేవారు ఆల్మోస్ట్. సో ఒక బత్తాయి పండు, రవికుల గుడ్డ, తాంబూలం, పసుపు కుంకుమ, రెండు రవికుల గుడ్డలు పెట్టే సంప్రదాయం ఉండేవాళ్ళు రెండు రవికుల గుడ్డలు ఒక ప్లాస్టిక్ స్టీల్ డబ్బాలో వేసి ఇవ్వడం అనేది స్టార్ట్ అయింది. ఇక అప్పటి నుంచి స్టీల్ డబ్బాలు ఇవ్వలేని వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు ప్లాస్టిక్ డబ్బాల్లో ఇవన్నీ వేసి ఇవ్వడం స్టార్ట్ అయింది. ఇక అప్పటి నుంచి రిటర్న్ గిఫ్ట్స్ సాంప్రదాయం, రిటర్న్ గిఫ్ట్స్ కల్చర్ అనేది బాగా స్ప్రెడ్ అయిపోయింది.
సో ఇప్పుడు అది ఎలా ఎంతలా స్ప్రెడ్ అయిందంటే జస్ట్ బర్త్డే పార్టీకి, బర్త్డే ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా బర్త్డే పార్టీ అని కూడా చెప్పలేం దాన్ని. ఎవరికైనా పుట్టినరోజు జరిగితే వెళ్ళి విషెస్ చెప్పినా కూడా జస్ట్ విషెస్, వాళ్ళు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ఆరంభించారు. సో ఇది అంతలా. అలాగే జస్ట్ పేరెంట్ వాళ్ళకి పిలిచినప్పుడు ఇదివరకు ఏదో శనగలు అవి ఇచ్చేవారు, అట్ the most రవికుల గుడ్డలు ఇచ్చేవాళ్ళు, ఏదో ఇంతమందికి రవికుల గుడ్డలు ఇవ్వాలి అనుకుని. ఇప్పుడు అలా కాదు, పేరెంట్ వాళ్ళకి పిలిచి కూడా ఇంతమందికి ఏదో లెక్కగా ఒక ఐదు మందో పదిహేను పది మందో పదిహేను మందో ముత్తైదువులని ఆ పూజని బట్టి ఉంటుంది కదండి, వాళ్ళకి రవికుల గుడ్డలతో పాటు ఒక రిటర్న్ గిఫ్ట్, వాళ్ళు కాకుండా వచ్చిన అందరు పేరెంట్ వాళ్ళకి ఒక రిటర్న్ గిఫ్ట్, అలా చిన్న చిన్న పూజలకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఒక సాంప్రదాయంలాగా అయిపోయింది. సో అది మా కరెక్టా తప్ప అనేది మన కాన్సెప్ట్ కాదు, అది వారి వారి సొంత అభిప్రాయాలు. దాని గురించి ఎప్పుడూ కూడా మన ఛానల్ ఎవరి యొక్క సొంత అభిప్రాయాలు రైటు తప్పు అని అనదండి. అటువంటి కల్చర్ మన ఛానల్కి లేదు. సో ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు కామన్ కల్చర్ అయింది కదా. ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఏదో టప్పర్ వేర్ అని, ప్లాస్టిక్ బౌల్స్ అని, లేదా పింగాణి బౌల్స్ అని, గాజు అని, లేదా మెటల్ బౌల్స్, లేదా మెటల్ ప్లేట్స్, ఇలా కాకుండా రెండు తులసి మొక్కలు, లేదంటే ఒక తులసి మొక్క ఒక చామంతి మొక్క, లేదా రెండు చామంతి మొక్కలు, లేదా ఒక మందార మొక్క ఒక తులసి మొక్క, మీ ఇష్టమైనది. అవతల వాళ్ళకి ఏది పెద్ద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో ఆటోమేటిక్గా మన ఇంటికి వచ్చే వాళ్ళకి ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ మనకు తెలిసిపోతుంది కదండి. సో మీకు ఇష్టమైనది. కొంతమంది తులసి అనగానే కొంచెం ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, ఇన్ని తులసి మొక్కలు మేము పెట్టుకోలేము, పూజ చేయలేము, ఇలా అంతా కాన్సెప్ట్స్ బయలుదేరుతాయి, ఇలాంటి అభిప్రాయాలు భయాలు బయలుదేరుతాయి. కాబట్టి ఏవైనా రెండు పూల మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, లేదంటే ఏమైనా ఒక బ్రింజాల్ మొక్క ఒక పూల మొక్క, అలాగే ఏదైనా రెండు మొక్కలు ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో మట్టి వేసి అమ్ముతారు కదండి నర్సరీస్లో, అలా రెండు మొక్కలు రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడం ప్రాక్టీస్ చేయండి. సో that ఫ్లాట్స్లో కూడా ఎదగగలిగిన మొక్కలు ఇవ్వండి. మామిడి మొక్కను వేప మొక్క ఇవ్వబాకండి. అవి ఆ వేప మొక్క మామిడి మొక్క పెంచుకోవడానికి ఇప్పుడు చోట్లు లేవు. ఫ్లాట్స్లో కూడా చిన్న పాట్ పెట్టుకుని అందులో ఇది పెట్టేసుకోవడానికి చిన్నదిగా ఎదగడానికి వీలైన మొక్కలు చూస్ చేసుకుని రిటర్న్ గిఫ్ట్స్గా ఆ మొక్కలు ఇస్తూ ఉండండి. ఇంతకంటే పర్యావరణాన్ని పరిరక్షించడానికి as a common person, common people మనం ఇంతకంటే ఏం చేయాలండి? This is the greatest thing we are serving to the society. We are serving for our self, we are serving for our generations.
సో ఆ మొక్క వాళ్ళు తీసుకెళ్ళి ఏదో ఒక తొట్టిలో పెట్టుకుంటారు. హ్యాంగింగ్ దాంట్లో కూడా వచ్చేవి ఇవ్వండి, చూస్ చేసుకుని ఏదో ఒక దాంట్లో పెట్టుకుంటారు, డైలీ నీళ్ళు పోసుకుంటారు. అది చూసినప్పుడల్లా మీరు గుర్తొస్తారు. మీరు అదే ఏ మెటల్ ప్లేట్సో మెటల్ బౌల్సో పింగాణివో ఇచ్చారనుకోండి, అది వాడినప్పుడు మాత్రమే మీరు గుర్తొస్తారు. అది అన్ని వేళలా వాడకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ మొక్క చూసినప్పుడల్లా మీరు గుర్తొస్తారు. మీ ఫంక్షన్ గుర్తొస్తుంది, మీ పాప గుర్తొస్తుంది, మీ బాబు గుర్తొస్తాడు, మీ ఇల్లు గుర్తొస్తుంది, మీ హాస్పిటాలిటీ గుర్తొస్తుంది.
Hi, hello, welcome back to S S V NAGA PRASHA.
అలాగే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మొక్క ఎప్పుడు కొన్నారు ఏంటని సాధారణంగా మాటల్లో మాటగా అడుగుతారు, లేదంటే వీళ్ళు చెబుతారు.
Yes, పర్యావరణాన్ని పరిరక్షించడానికి సాదా సీదా కుటుంబాల్లోని మనము ఇంకా ఎలాంటి టిప్స్ వాడటం, ఎలాంటి టిప్స్ అమల్లో పెట్టుకోవడం వల్ల పరిరక్షించవచ్చు అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం.
సో మన మాటలు కూడా ప్లెజెంట్ అవుతాయి, మన ఆలోచనలు కూడా ప్లెజెంట్ అవుతాయి. సో రిటర్న్ గిఫ్ట్స్ మొక్కలు ఇవ్వడం ప్రాక్టీస్ చేయండి. Please do watch, like, share, subscribe S S V N A G A P R A S H A.
సరే, నూనె, tiffins, కూరలు, పండ్లు, పువ్వులు ఇవన్నీ.